జాతీయ అంశాలు ఎన్ని ఉన్నా శాసనసభ ఎన్నికలు అంటే స్థానిక అంశాలదే కీలక పాత్ర. జాతీయ స్థాయి నేతలు ఎందరు వచ్చి ప్రచారం చేసినా ఓటర్లు మాత్రం స్థానిక అంశాలకే ప్రాధాన్యం ఇస్తారు. అందుకే నేతలు కూడా రాజకీయాలను ఈ అంశాల చుట్టే తిప్పుతూ ఉంటారు. బీహార్ కూడా అందుకు అతీతం ఏమీ కాదు. వీటికి తోడు దేశంలోనే కుల రాజకీయాలకు పెట్టింది పేరు బీహార్. అత్యధిక సంఖ్యలో ఉన్న ఓబీసీ ఓటర్లే బీహార్లో సంప్రదాయబద్ధంగా పార్టీల గెలుపులో కీలక పాత్ర పోషిస్తూ వస్తున్నారు. జేడీయూ, ఆర్జేడీ సహా ప్రధాన పార్టీల నేతలంతా ఓబీసీలే. ఆర్జేడీ కూటమి తమ సంప్రదాయ యాదవ ఓటర్లు, ముస్లింలపైనే ఈసారి కూడా నమ్మకం ఉంచగా, యాదవేతర దళిత ఓట్లను ఎన్డీఏ నమ్ముకుంది. మరి ఈసారి కుల సమీకరణాలు ఎలా ఉన్నాయి? ఏ పార్టీపై ఏ కులం ప్రభావం ఎంత?
దేశంలో మరే రాష్ట్రంలో లేని విధంగా రాజకీయాలను కులాలు అత్యధికంగా ప్రభావితం చేసే రాష్ట్రం బీహార్. రెండు వేల ఇరవై మూడు కుల గణన సర్వే ప్రకారం ఈ రాష్ట్ర జనాభా పదమూడు పాయింట్ సున్నా ఏడు కోట్లు. అందులో అత్యధికం బీసీలే. వీరి జనాభా అరవై మూడు పాయింట్ ఒకటి. అయితే బీహార్లో తీవ్ర వివాదం రేపుతున్న ప్రత్యేక సమగ్ర సవరణ ప్రకారం ఓటర్ల సంఖ్య ఏడు పాయింట్ రెండు నాలుగు కోట్లు. ఇక ఓబీసీల్లో యాదవుల జనాభా అత్యధికంగా పద్నాలుగు పాయింట్ రెండు ఏడు శాతం ఉంది. మిగతా బీసీ కులాల జనాభా రెండు నుంచి ఐదు శాతం చొప్పున ఉంది. దళితులు పంతొమ్మిది పాయింట్ ఆరు ఐదు శాతం ఉండగా బ్రాహ్మణ, రాజ్పుత్, భూమిహార్లతో కూడిన అగ్రకులాలు పదిహేను పాయింట్ ఐదు రెండు శాతం, ముస్లింల జనాభా పదిహేడు పాయింట్ ఏడు శాతం. సంప్రదాయబద్ధంగా కులాల లెక్కనే పోలింగ్ జరుగుతూ వస్తున్న బీహార్లో అక్టోబర్, నవంబర్లో జరగబోయే ఎన్నికల్లో అదే పునరావృతమయ్యే అవకాశముంది. ఆయా కులాలు చూపించే ప్రసన్నంపైనే రాజకీయ పార్టీల భవితవ్యం తేలనుంది. ఒకప్పుడు బీహార్ అంటే లాలు, లాలు అంటే బీహార్. అయితే వృద్ధాప్యం, అనారోగ్య సమస్యలతో ఆయన అంత క్రియాశీలకంగా లేరు. కుమారుడు తేజస్వి యాదవ్ను మాత్రం వెనకుండి నడిపిస్తున్నారు. యాదవ సామాజిక వర్గానికి చెందిన లాలు సొంత కులంలో వేసిన ముద్ర చెరిపివేయలేనిది. ఆది నుంచి ఈ వర్గం ఆర్జేడీ వెంటే నడుస్తూ వస్తోంది. దీనికి తోడు ముస్లింలు కూడా ఆర్జేడీకి ప్రధాన బలం. యాదవులు, ముస్లింలు కలిపితే ముప్పై రెండు శాతం ఓటర్లు ఉన్నారు. ఇక మహాఘట్బంధన్లో ఉన్న వామపక్షాలకు పేద, అణగారిన వర్గాల పార్టీలుగా పేరు ఉంది. గత శాసనసభ ఎన్నికల్లో సిపిఐ ఎంఎల్ పన్నెండు సీట్లను గెలుచుకుంది. యాదవ, ముస్లింలతో పాటు నితీష్ ప్రభుత్వంపై అసంతృప్తితో ఉన్న ఇతర సామాజిక వర్గాలు కూడా తమకే ఓటు వేస్తారని మహాఘట్బంధన్ ధీమాగా ఉంది. ఇక కూటమిలోని కాంగ్రెస్ అన్ని వర్గాల పార్టీగా ప్రకటించుకుంటోంది. ఇటీవల ఓటు అధికార యాత్రలో రాహుల్ మహిళలు, దళితులు, ముస్లింలు, యాదవులు, గిరిజన వర్గాల సమస్యను ప్రస్తావిస్తూ వారికి దగ్గరయ్యే ప్రయత్నం చేశారు.
రాహుల్ యాత్ర ద్వారా అన్ని సామాజిక వర్గాలు తమ వైపు నిలుస్తారని మహాగఠబంధన్ ధీమాగా ఉంది.
ఆర్జేడీ అపోజిషన్లో యాదవ్ బలంతో పాటు ముస్లిం ఓట్ బ్యాంక్తో పాటు మిగిలిన కులాలైన కొంతవరకు కుష్వాహాస్ కావచ్చు, ధను కమ్యూనిటీని కావచ్చు, వాళ్ళ ఓట్ బ్యాంక్ను కూడా కన్సాలిడేట్ చేసుకోవడంలో ఈసారి చాలా స్ట్రాంగ్గా ప్రయత్నిస్తోంది. దాంట్లో భాగంగానే మనకు రీసెంట్గా పాట్నాలో మనకు కుల సమ్మేళనాలను కూడా తేజస్వి యాదవ్ చాలా స్ట్రాంగ్గా చేస్తున్నారు. దాంతోపాటు కాంగ్రెస్ రాజేష్ కుమార్ మనకు ఎప్పటి నుంచో రవిదాస్ కమ్యూనిటీ నుంచి ఒక స్ట్రాంగ్ లీడర్, ఆయన ఆయన్ని ప్రమోట్ చేస్తూ ఆ కాస్ట్కి ఇప్పటి వరకు పొలిటికల్ రిప్రజెంటేషన్ లేదు, దాన్ని క్యాపిటలైజ్ చేసుకోవాలనుకుంటున్నారు. దాంతోపాటు ముస్లిం ఓట్ బ్యాంక్ కూడా మనకు కొద్ది వరకు ఇక్కడ ఉంది. దాంతోపాటు లెఫ్ట్ పార్టీస్ మనకు దాదాపు ఐదు శాతం ఓట్ బ్యాంక్ని బీహార్ ఎలక్షన్స్లో కలిగి ఉన్నాయి. వాళ్ళు కూడా మనకు ఇండియా బ్లాక్కి కొంతవరకు ప్రయోజనం కలిగించే ఆస్కారం ఉంది.
యాదవ్లు, ముస్లింల ఓట్లను మహాగఠబంధన్ నమ్ముకుంటే యాదవేతర ఓబీసీలు హిందుత్వ ఓటు బ్యాంకుపై ఆధారపడింది. ముఖ్యమంత్రి నితీష్ కుమార్ ఓబీసీలోని కుర్మీ సామాజిక వర్గానికి చెందినవారు. ఈ సామాజిక వర్గం జనాభా బీహార్లో దాదాపు మూడు శాతమే అయినా దాదాపు వీరంతా జేడీయూ వెంటే నిలుస్తూ వస్తున్నారు. ఈసారి కూడా వారు ఆ పార్టీకే మద్దతు తెలిపే అవకాశం ఉంది. నరేంద్ర మోదీని బీసీ ప్రధాని అంటూ పదే పదే ప్రస్తావించే భాజపా ఆ వర్గంలో వీలైనంత ఓటు బ్యాంకును రాబట్టాలని యోచిస్తోంది. ఇక ఎన్డీఏలోని లోక్ జనశక్తి పార్టీ, హిందూ అవామీ మోర్చా అధినేతలు చిరాగ్ పాస్వాన్, జీతన్ రామ్ మాంఝీలు దళిత నేతలు. వీరిద్దరూ కేంద్ర మంత్రులు. పంతొమ్మిది శాతం ఉన్న దళిత ఓట్లను వీరి ద్వారా రాబట్టాలని భాజపా భావిస్తోంది. మహాగఠబంధన్ ప్రయోగిస్తున్న యాదవ ముస్లిం మంత్రానికి విరుగుడుగా యాదవేతర బీసీ, దళిత ఓట్లను సంఘటితంగా చేయడం ద్వారా గెలవాలని పట్టుదలగా ఉంది ఎన్డీఏ.
కేంద్ర రాష్ట్ర మధ్య ఉన్న సంబంధాలు ఏవైతున్నాయో వాటిని మనం బలంగా చూస్తే నార్త్లో బీహార్ ఎలక్షన్స్ కానీ మరి ఉత్తరప్రదేశ్ ఎలక్షన్స్ కానీ ఇవి మాత్రమే ప్రభావితం చేసేందుకు దేశ రాజకీయాలు ఉంటాయి. కాబట్టి ఆ రెండింటి కలయిక అనేది ఇప్పుడు ఐఎన్సీకి మరి ఆర్జేడీ మరి లెఫ్ట్ పార్టీలు అనేటివి కూడా ముందుకు వచ్చేందుకు చాలా స్కోప్ ఉంది. దాంట్లో ఇంకొక అంశం, కీలక అంశం ఉంది. ఎస్ఐఆర్ను ఈరోజు ఆడ చర్చిస్తూ ఉన్నారు. అంటే ఏంటంటే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఎలక్ట్రల్ రోల్స్ను మొత్తం కూడా తగ్గించారు. కాబట్టి అక్కడ ఉన్న ఓటు బ్యాంక్ ఏదైతుందో ఆ ఓటు బ్యాంకులో ముప్పై ఆరు లక్షల ఓట్లను మొత్తం కూడా గల్లంతు చేసిండ్రు అనేది మరి ఇండియా కూటమి యొక్క అలిగేషన్ ఉంది. మరి అదేవిధంగా ఆర్జేడీ చెప్తుంది. అది ప్రభావితం చూపి ఈ యొక్క ఎస్ఐఆర్ను రాబోయే కాలంలో అనేక రాష్ట్రాలలో తనకు అనుకూలమైన రాష్ట్రాల్లో బీజేపీ మరి అవసరం ఉన్న దగ్గర తగ్గిస్తుంది ఓట్లను, అవసరం ఉన్న దగ్గర పెంచుతూ ఉంది. కాబట్టి ఎస్ఐఆర్ది కూడా చాలా ప్రభావితం పడేందుకు అవకాశం ఉన్నది.
బీహార్ ఎన్నికల్లో గెలవాలంటే కులాలే కీలకం కావడంతో అన్ని పార్టీలు చాలా కాలం నుంచే తమకు అండగా నిలిచే సామాజిక వర్గాలతో పాటు ఇతర కులాల వారిని ఆకట్టుకునేలా ప్రయత్నాలు చేస్తున్నాయి. వారికి వివిధ రకాల హామీలు ఇస్తూ దగ్గరయ్యే ప్రయత్నాలు కొనసాగిస్తున్నాయి. మరి కులాల లెక్కలు ఎప్పటిలాగానే ఉంటాయా, ఏమైనా మార్పులు వస్తాయా అన్నది ఫలితాల రోజే తేలనుంది.